Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ysrcp విషయంలో టీఆర్ఎస్ వైఖరి మారిందా? వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉండాలని టీఆర్ఎస్ భావిస్తుందా? ఇప్పుడు ఈ అనుమానాలే సామాన్య ప్రజల్లో మెదులుతున్నాయి. ఏపీకి వెళ్లి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ప్రచారం చేయాలనుకున్న టీఆర్ఎస్ వైఖరిలో మార్పు వచ్చిందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. YS jagan, KCR కలిసి పనిచేయడాన్ని TDP తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నించడంతో ఈ రెండు పార్టీలు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు ఉన్నాయనే వార్త వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఖచ్చితంగా తమ పాత్ర ఉంటుందని చెప్పుకొచ్చిన టీఆర్ఎస్ చంద్రబాబును గద్దె దింపేందుకు ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీకి బహిరంగంగానే మద్దతు ప్రకటించింది. ఫెడరల్ ఫ్రంట్ కోసం TRS working president KTR YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డిని కలిసి చర్చలు జరపడం, టీఆర్ఎస్ కీలక నేత మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏపీలో పర్యటనలు నిర్వహించి టీడీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేయడంతో వైఎస్ఆర్సీపీకి టీఆర్ఎస్ బహిరంగంగా మద్దతు ఇచ్చే విషయంలో స్పష్టత వచ్చింది. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఏపీకి వెళ్లి ప్రచారం చేయాలని మొదట టీఆర్ఎస్ భావించింది. అయితే తాజాగా ఈ విషయంలో టీఆర్ఎస్ వైఖరి మారినట్టు తెలుస్తోంది. ఇటీవల పార్టీ శ్రేణుల సమావేశంలో మాట్లాడిన టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తాము వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఏపీలో ప్రచారం చెయ్యబోమనే విషయంపై క్లారిటీ ఇచ్చారు. తాము ఏపీకి వెళ్లాల్సిన పనిలేదని, అక్కడి ప్రజలే చంద్రబాబును ఓడిస్తారని KTR తెలిపారు. దీంతో ఏపీకి వెళ్లి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ప్రచారం చెయ్యాలనుకున్న టీఆర్ఎస్ వైఖరిలో మార్పు వచ్చిందనే ప్రచారం జరుగుతోంది. YS jagan, టీఆర్ఎస్ కలిసి పనిచేయడాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు TDP ప్రయత్నించింది. ఏపీ ప్రజల్లో కేసీఆర్పై ఉన్న కోపాన్ని జగన్పై మళ్లించేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టిందనే ప్రచారం జరిగింది. ఈ కారణంగానే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఏపీలో ప్రచారం చేయాలనుకున్న టీఆర్ఎస్ తీరులో మార్పు వచ్చిందని, అందుకే YS jagan కొత్త ఇంటి గృహప్రవేశానికి కూడా టీఆర్ఎస్ తమ ప్రతినిధులను పంపలేదని ఊహాగానాలు మొదలయ్యాయి.